ఎవరైనా తమ దేశం బాగుండాలని అనుకుంటారు. కానీ ఇక్కడ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం తన దేశాన్ని తానే నాశనం చేసుకోవాలనుకుంటున్నాడు. ఎప్పుడూ ఇతర దేశాల మీద పడి ఏడ్చే ఇతను ఈసారి తన దేశంని కూడా నాశనం చేసుకోవడానికి సిద్ధమయ్యాడు. మన దేశం మీద కసితో ట్యాక్సుల మీద ట్యాక్సులని తెగబాదుతూ ఉన్నాడు. ఇంతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంతకీ ట్రంప్ ఎందుకు ట్యాక్స్ బాదుతూ ఉన్నాడంటే, మనం రష్యా నుంచి ఆయిల్ కొంటున్నామనే సాకుతో. నిజానికి మనకంటే ఎక్కువగా చైనా కొంటుంది. దీంతో చైనా మీద కూడా టారిఫ్ల మీద టారిఫ్లు బాధేశాడు. కానీ చైనా గెటౌట్ అంది. అంతేకాదు, చైనా ముఖ్యమైన మినరల్స్ ఎగుమతిని ఆపేయడంతో అమెరికా రక్షణ కార్యకలాపాలన్నీ ఆగిపోయాయి. అందుకే చైనాను ఏమనలేక భారత్ మీద కక్ష సాధిస్తున్నాడు మన ట్రంప్. ఇదంతా కూడా ట్రంప్ ఈగో వల్ల తీసుకున్న నిర్ణయాలే. అంటే తాను అమెరికా అధ్యక్షుడిని, నేను ఏం చేసినా అడిగేవారు లేరని తనకి నచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నాడు. ముఖ్యంగా భారత్ మీద పగబట్టినట్టుగా ప్రవర్తిస్తున్నాడు. అయితే భారత ప్రధాని మోదీ మాత్రం టారిఫ్ల మధ్య టారిఫ్ల యుద్ధం రష్యా వైపు తీసుకున్నారు. మొదట జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యా వెళ్లారు. అక్కడ ప్రోటోకాల్ పక్కన పెట్టేసి రష్యా అధ్యక్షుడు పుతిన్ దోవల్ని కలిశారు. ఈ దెబ్బతో అమెరికాకి క్లియర్గా సిగ్నల్ పంపారు. ఇక పదే పదే భారత్ తక్కువ ధరకి రష్యా ఆయిల్ కొంటుంది, దీంతో ఈ డబ్బుతో ఉక్రెయిన్లో తీవ్ర విధ్వంసాన్ని సృష్టిస్తుందని ట్రంప్ బాగా సోది చెప్పాడు. అంటే తాను ఎంతమందిని చంపినా బాంబులేసినా కూడా పర్వాలేదంట. అంటే ఇది అతని మూర్ఖత్వమే అని చెప్పాలి. కానీ ట్రంప్ విదేశాంగ విధానంలోకి టారిఫ్లు తీసుకొచ్చి తెలివి తక్కువ పని చేశాడు. మరోవైపు తాము రష్యా వైపేనని భారత్ అయితే తేల్చి చెప్పేసింది. ఎందుకంటే మొదటి నుంచి రష్యా మనకి అన్ని విధాలుగా తోడుగా ఉంటున్న విషయం మనకి తెలిసిందే. అంతేకాదు, తన మిలిటరీ నుంచి సాంకేతిక పరిజ్ఞానం వరకు కూడా మన ఎదుగుదలకి సహాయపడింది, ఇంకా సహాయపడుతూనే ఉంది. ముఖ్యంగా 4 S-400ని సప్లై చేసి మన సైనిక శక్తిని పెంచింది రష్యా. అందుకే భారత్ రష్యాతో మంచి స్నేహబంధంతో ఉంటుంది. పైగా భారత్కి మరో 5% డిస్కౌంట్కి ఆయిల్ అమ్ముతామని రష్యా బంపర్ ఆఫర్ కూడా చేసింది. అయితే మొన్నటి వరకు శత్రువులుగా ఉన్న భారత్ చైనాలు కూడా ఇప్పుడు ఆర్థిక అవసరాల కోసం ఒకటవ్వగా, ఈ క్రమంలో భారత్పై అమెరికా చర్యలను చైనా ఖండిస్తూ తాము భారత్ వైపే ఉంటాం, ఇలాంటి పిచ్చి చర్యల వల్ల మీ దేశమే నష్టపోతుందని చైనా అమెరికాకి ఘాటుగా సమాధానం ఇచ్చింది. అలాగే బ్రెజిల్ అధ్యక్షుడు లూయిస్ ఇనాసియో భారత ప్రధాని మోదీకి కాల్ చేసి ద్వైపాక్షిక బంధాలను పెంచుకుందామని ప్రకటించారు. నిజానికి అంతకుముందే మోదీ బ్రెజిల్ అధ్యక్షుడికి కాల్ చేశారు.
ఎందుకంటే ట్రంప్ మాట వినకపోవడం, అలాగే ట్రంప్ బ్రెజిల్ మీద 50% టారిఫ్ విధించడం, అలా ఈ గ్యాప్లోని 6 ఏళ్ల తర్వాత చైనా విదేశాంగ మంత్రి వాంగ్ భారత పర్యటనకి వచ్చి ద్వైపాక్షిక సంబంధాలు అలాగే వ్యాపారంపై చర్చలు జరిపారు. దీంతో ఈ విషయం గురించి భారత్ సానుకూలంగా స్పందించింది. తర్వాత షాంఘై సహకార సంస్థ సమావేశానికి ప్రధాని మోదీ వెళ్ళగా మోదీ రాకని చైనా స్వాగతించింది. అలా ప్రపంచంలోని శక్తివంతమైన నాయకులు చైనాకు వచ్చారు. ఇక గాల్వన్ ఘర్షణ తర్వాత మోదీ వెళ్ళగా మళ్లీ గతం కంటే మెరుగ్గా చైనాతో సంబంధాలు మెరుగుపడ్డాయి. అలాగే చైనాతో కొత్త ఒప్పందాలు కూడా జరిగాయి. ఇదే సమావేశంలో వేరువేరు దేశాలతో భారత భాగస్వామి ఒప్పందాలు చేసుకుంది. అయితే చైనాతో బ్రహ్మపుత్ర మీద కడుతున్న డ్యాంతో పాటు తైవాన్ విషయంపై కూడా భిన్న అభిప్రాయాలున్నాయి. కానీ అమెరికా విధించిన టారిఫ్ల కారణంగా భారత్ చైనాలు వ్యాపారపరంగా దగ్గరయ్యాయి. పైగా రష్యా అధ్యక్షుడు పుతిన్ రెండు దేశాల మధ్య ఫ్రెండ్షిప్ని కోరుకుంటున్నారు. కారణం, అమెరికా ముందు యావత్ యూరప్ దేశాల ప్రతినిధులు తమ గౌరవం కోల్పోయి డీలా పడ్డారు. దీంతో ఉక్రెయిన్ని వెనకేసుకొస్తూనే యూరప్ నేతలు మాట్లాడారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కలిసి ట్రంప్ని కలిశారు. అయితే రష్యాను దెబ్బ కొట్టాలంటే ఆ దేశ ఆయిల్ని భారత్ కొనకుండా చేయాలనుకున్నారు. ఈ క్రమంలో టారిఫ్ బెదిరింపు మొదలుపెట్టారు. ఇటు చైనా మీద కొన్ని విషయాల్లో ఆంక్షలు పెట్టారు. ఇక బ్రెజిల్ మీద కూడా అయితే ఇదే సమయంలో బ్రిక్స్ని బలోపేతం చేయాలని రష్యా గట్టిగా కోరుకుంది. అంటే డాలర్కి బదులుగా బ్రిక్స్ ప్రత్యేక కరెన్సీని తీసుకురావాలనేది చైనా ఆలోచన. ఈ విధంగా డాలర్ని దెబ్బ కొడితే అమెరికా బలహీనపడుతుంది, అప్పుడు తన సూపర్ పవర్ కావచ్చనేది చైనా ఆలోచన. దానికి పుతిన్ కూడా ఓకే చెప్పారు. అందుకే భారత్ కూడా పాజిటివ్గానే ఉంది. ఎందుకంటే బ్రిక్స్ దేశాల్లో సౌత్ ఆఫ్రికా కూడా ఉంది. ప్రపంచ జనాభాలో 40% జనాభా, 35% జీడిపి బ్రిక్స్ సొంతం. మరి ఇక డాలర్ అవసరం ఏముంది? అందుకే డాలర్కి పోటీగా బ్రిక్స్ కరెన్సీని తీసుకురావాలని చైనా అనుకోగా రష్యా ఓకే అన్నట్టుగా ఉంది. మొన్నటి వరకు బ్రిక్స్తో భారత్ కలిస్తే దారుణ పరిమితులు ఎదుర్కోవాల్సి వస్తుందని ట్రంప్ బెదిరించాడు. అంతేకాదు బ్రెజిల్ని, చైనాను కూడా బెదిరించాడు. కానీ ఇప్పుడు అమెరికా భారత్ని దూరం చేసుకుని ఎంతో తప్పు చేసింది. మొన్నటి వరకు అమెరికా భారత్ మధ్య మంచి స్నేహం ఉండేది. కానీ ఎప్పుడైతే ట్రంప్ ఆంక్షలు విధించి పాకిస్తాన్తో జతకట్టాడో అప్పుడే బంధం తెగిపోయింది. అంతేకాదు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్తో భారత్కి బెదిరింపు సంకేతాలు పంపాడు. కానీ మరుసటి రోజే పుతిన్కి ఫోన్ చేశారు మోదీ. అలా నాటి నుంచే బ్రిక్స్ గేమ్ స్టార్ట్ కావడంతో పుతిన్ భారత్కి వస్తున్నారు, మోదీ చైనాకి వెళ్తున్నారు. అమెరికాతో ఏర్పడే లోటును భారత్ పూడ్చుకొనుంది. మరోవైపు ఇరాన్ కూడా ఇంధన సరఫరా విషయంలో భారత్కి సపోర్టుగా ఉంది. పైగా తక్కువ ధరకి ఇంధనం వస్తుంది. అయితే మనం అమెరికా నుంచి కొంటున్నప్పటికీ ట్రంప్ అతి చూపిస్తున్నాడు. అలా విదేశాంగ విధానాన్ని, ప్రోటోకాల్ని, చివరికి స్నేహాన్ని కూడా టారిఫ్లతో పోల్చాడు. ఇటు అమెరికాలో నిక్కీ హైలీ లాంటి సీనియర్ లీడర్ నుంచి అక్కడ మీడియా వరకు ట్రంప్ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ పరువు తీస్తున్నాడు. కానీ చైనా కూడా ట్రంప్ పరువు తీయడంతో ట్రంప్ బెదిరింపులని భారత్ కూడా పట్టించుకోవడం లేదు. దీంతో చాలా ధైర్యంతో ఏం చేసుకుంటావో చేసుకోమంటున్నారు. ఒకవేళ బ్రిక్స్ కరెన్సీ వస్తే అమెరికా పతనం ఖాయమన్నట్టే.
ఇది చేతులారా పిచ్చివాడి చేతిలో రాయిలా నాశనం చేస్తున్నాడని అక్కడే మేధావులు ఎంత మొత్తుకున్నా కూడా వినడం లేదు ట్రంప్. అయితే మనకు అమెరికాతో ఎంతో కొంత అవసరం ఉంది. నిజానికి అమెరికాతో సాఫ్ట్వేర్ సంబంధం గురించి చెప్పనక్కర్లేదు. మనం విరివిగా ఎగుమతులు చేస్తున్నాం. ఆ దేశం నుంచి సాంకేతికతను అందిపుచ్చుకుంటున్నాం. ప్రపంచ స్థాయి అమెరికా కంపెనీలకి మనవాళ్లే అధిపతులు. పైగా భారత్కి అమెరికాతో $40 బిలియన్ మిగిలుంది. చైనాతో $100 బిలియన్ లోటుంది. భారత్ అమెరికా కలిస్తే ప్రపంచ భద్రతకు కూడా తోడ్పడుతుంది. కానీ వాటన్నిటినీ గాలికి వదిలేశాడు ట్రంప్. అసలు ట్రంప్ ఏం చేస్తున్నాడో అతనికి కూడా తెలియదు. అయితే అమెరికా దూరమైతే మనకు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి దూరమవుతుంది. ఇలా రెండు దేశాలకి ట్రంప్ టారిఫ్ ముప్పే. మన దేశంపై టారిఫ్ ఎక్కువగా విధిస్తే నష్టపోయేది అమెరికా ప్రజలు, అలాగే ఇక్కడ మన ఎగుమతిదారులు. అయినప్పటికీ మనల్ని దూరం పెట్టడంతో పాటు రష్యా నుంచి ఆయిల్ కొనొద్దని బెదిరించడం అంటే ఇది మన సార్వభౌమత్వానికి ఒక సవాల్ అన్నమాట. కానీ మనకి ఇంధనం కావాలి. ట్రంప్ చెప్పాడనో చైనా అలిగిందనో వదులుకునేది కాదు. అందుకే మోదీ అమెరికా అధ్యక్షుడి మాట వినడం లేదు. పైగా మన శత్రువు పాకిస్తాన్ని రెచ్చగొడుతున్నాడని రష్యా వైపు ఇంట్రెస్ట్ పెట్టారు. వాస్తవానికి రష్యాతో మనకి మంచి బంధమే ఉంది. కానీ ట్రంప్ కారణంగా అది మరింత బలపడింది. కాగా ఇప్పుడు ట్రంప్ని బతిమలాడే స్థాయి నుంచి బెదిరించే వరకు మన దేశం వెళ్ళింది. భారత విదేశాంగ మంత్రి ట్రంప్ విదేశాంగ విధానాన్ని ఢిల్లీలో జరిగిన వరల్డ్ లీడర్స్ ఫోరంలో డైరెక్ట్గానే అమెరికా వైపు ఘాటు వ్యాఖ్యలు చేశారు. భారత్తో ఏదైనా సమస్య ఉంటే మా ఉత్పత్తులు కొనండి, మాకు మా రైతులు చిన్న ఉత్పత్తిదారులే ముఖ్యమని తేల్చి చెప్పేశాడు. ఇక రష్యాకి భారత ఇంధనం శుద్ధి కేంద్రంగా మారిందన్నది అమెరికా విమర్శలకి కౌంటర్ ఇచ్చారు. అలా చేస్తే మా చమురు శుద్ధి చేసిన ఇంధనం మీరు కొనండి, మా వ్యాపారం మా ఇష్టం అంటే మీ వ్యాపారం మీ ఇష్టం అని చెప్పేశారు. అంతేకాదు పరోక్షంగా బ్రిక్ కరెన్సీ బాంబు కూడా వదిలారు ఆయన. దీంతో ట్రంప్తో కాదు అమెరికాను శక్తివంతంగా చేస్తున్న డాలర్తో యుద్ధం చేయాలని భారత్, రష్యా, చైనా నిర్ణయం తీసుకున్నాయని చెప్పకనే చెప్పేశారు. రష్యాలో ప్రెస్ మీట్లోని చిన్న హింట్ ఇచ్చారు ఆయన. బహుశా మొన్నటి వరకు బ్రిక్ కరెన్సీకి భారత్ మొగ్గు చూపలేదు. భారత్ లేకుండా బ్రిక్ కరెన్సీ సాధ్యం కాదు. పైగా మనకి యుఎస్ డాలర్ మీద నమ్మకం ఎక్కువ. మనకి అమెరికాతో పాటు విదేశాల పెట్టుబడులు కూడా యుఎస్ డాలర్ మీదే ఉన్నాయి. ఇలాంటి సమయంలో బ్రిక్ కరెన్సీకి మద్దతు పలకపోవచ్చు అనేది ఒక వాదనని వినిపించింది. ఎందుకంటే రష్యా మీద అమెరికా సహా యూరప్ దేశాలు ఆంక్షలు విధించాయి. బ్రిక్ కరెన్సీతో వాటి నుంచి తప్పించుకోవచ్చు అనేది ఆలోచన. ఇటు చైనాకి అమెరికా డాలర్ వీక్ కావాలి. తన ఉత్పాదక శక్తి మీద ఆ దేశానికి అంత నమ్మకం. మరి ఇప్పుడే ఎదుగుతున్న భారత్ బ్రిక్ కరెన్సీకి ఒప్పుకొని దేశ ఆర్థిక వ్యవస్థతో గేమ్ ఆడదనేది నిజం. అయినా చైనాను భారత్ ఎప్పటికీ నమ్మదు. మరి భారత్ దూకుడుతో అమెరికా తగ్గుతుందా లేదా అనేది కొద్ది రోజుల్లో తేలనుంది. పైగా సెప్టెంబర్లోనే ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో పాల్గొనేందుకు మోదీ అమెరికా వెళ్ళగా అక్కడ అధ్యక్షుడు ట్రంప్తో విషయాన్ని సెటిల్ చేస్తారా లేదా అనేది ఆ సమయంలో బాగా ఆసక్తిగా మారిన విషయం తెలిసిందే. కేవలం దాని మీదే ఫ్యూచర్ బ్రిక్స్ బలం ఆధారపడి ఉంటుంది. అలాగే మొండిగా అమెరికా అధ్యక్షుడు ప్రవర్తిస్తే మాత్రం మనకి మరో ఛాన్సే లేదు.
మన మీద ఆంక్షల వరకు అమెరికా వెళితే మన భవిష్యత్ కోసం మనం కొత్త వ్యూహాలు వేయాల్సిందనేది వాస్తవం. ఇప్పటివరకు మోదీ ఆడిన గేమ్ అమెరికాకి షాక్ తగిలేలా చేసింది. ఆ తర్వాత ఎలా ఉంటుందనేది మరో కొన్ని నెలల్లో తేలిపోనుంది. బ్రిక్స్ కరెన్సీ వస్తే అమెరికా యొక్క సూపర్ పవర్ ఎంత మాత్రం కాదనేది వాస్తవం. ఆ పవర్ బ్రిక్స్ దేశాల్లోకి రావడం ఖాయం. ఫైనల్గా చైనాతో ఆర్థిక బంధం బలపడితే మళ్ళీ టిక్ టాక్ ఎంట్రీ ఇవ్వచ్చు. ఎందుకంటే బైట్ డాన్స్ కంపెనీ భారత్లో సైట్ని యాక్టివేట్ చేసింది. జస్ట్ కేంద్రం అనుమతించడమే ఆలస్యం, టిక్ టాక్ మళ్ళీ ఊపేస్తుందనడంలో సందేహమే లేదు. మొత్తానికి బ్రిక్స్ భవిష్యత్తు అంతా కూడా మన దేశం మీద ఆధారపడి ఉంది. మరి ఏం జరగబోతుందనేది వేచి చూద్దాం. మరి ట్రంప్ నిర్ణయాలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.